అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహ యోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈ రోజు వృత్తిలో గాని, వ్యవహారంలో గాని, వ్యాపారంలో గాని మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఉద్యోగంలో గాని అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి ఉంటాయి. బయట గాని ఇంట్లో గాని ఏ స్థలంలో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి ఉంటుంది. ఏ రంగంలోనైనా గాని ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. నూతన వ్యాపారం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ రోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన ఇంట్లో ఉండటం వారందరూ కూడా సుఖంగా ఉండగలరు. వృత్తిలో గాని వ్యవహారంలో గాని అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన సుఖమైనటువంటి జీవనం గడపగలరు. సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందం, సుఖం కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో, ఉద్యోగంలో అనుకూలత కలిగి కుటుంబ జీవనం సుఖంగా గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యాపారములో గాని వ్యవహారములో గాని అనుకూలత కలిగి అధికమైనటువంటి ధన సంపద కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. సుఖమైనటువంటి భోజనం, బంధువుల కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలుగుతుంది. ఎదుటి వారి చేత అవమానాలు ఏర్పడగలవు. వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు ఇత్యాది మనశ్శాంతి లేనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంగళప్రదాయ శుభ సౌమ్య గ్రహాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభంకర యోగం కలిగి ధనలాభం, భూ వ్యవహారంలో అనుకూలత, మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారముల అనుకూలత ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. కుజ మరియు చంద్రగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. సుఖమైనటువంటి భోజనం చేయగలరు. మిత్రుల కలయిక, అధికమైనటువంటి యొక్క శ్రమ తీసుకోవడం వలన మంచి లాభాలు ఈ రోజు మీకు కలిగి ఉన్నాయి. వ్యవహార విషయంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురుగ్రహం యొక్క బుధుడి యొక్క శుభ స్థితి వలన అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. ఫైనాన్స్ పరంగా డబ్బుల విషయంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉన్నాయి. మరి గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ ఈ రోజు ఆర్థిక రంగంలో అభివృద్ధి చెంది మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. సుఖమైన జీవనం గడపగలరు. విద్యారంగంలో కానీ, వ్యవహార రంగంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగజేసుకొని సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున బుధుని వలన వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, ధన లాభం మరియు శని వలన జీవన విధానంలో మార్పులు, ఆయుర్వృద్ధి మరియు ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఇత్యాది ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా అధికమైనటువంటి ధనలాభం అనేది ఈరోజు కలిగేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.